తర్వాత ఎవరు చప్పట్లు కొట్టకండి. చెప్పండి 3 సార్లు సెల్యూట్.
సల్యూట్ చేయాలండి.
సెల్యూట్ చెప్తారు, సెల్యూట్ చేసి.
అవును, పడుతున్నాను బాబు.
కవర్ అవుతున్నారు.
మీరు చిత్రపడిన.
కుసుమి
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మన జాతిపిత మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి పుష్పాలంకరణ చేసుకుని, మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పుష్పాలంకరణ చేసుకుని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం చాలా గర్వంగాను సంతోషంగాను ఉంది. భారతదేశం సార్వభౌమాధికారాన్ని, సర్వసత్తాక స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ప్రాతిపదికన అతి గొప్ప రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే పొందినటువంటి దేశం ఏదైనా ఉంది అంటే భారతదేశం. ఎందరో స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగ ఫలితంగా, ఎందరో మహానుభావులు, మహాపురుషులు, మహనీయుల యొక్క పోరాట ఫలితంగా మన భారతదేశానికి స్వాతంత్రాన్ని సాధించుకుని ఒక గొప్ప రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పేరు ఒక రాజ్యాంగాన్ని మనం అనుసరించి నేటికి కూడా మనందరం కూడా అభివృద్ధి చెందుతూ, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, రాజ్యాంగ స్ఫూర్తితో ముందడుగు వేస్తూ భారతదేశం ఈనాడు ప్రపంచంలోనే అతిపెద్ద శక్తివంతమైన దేశంగా తయారవడం అనేది చాలా గర్వకారణం. ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నారా మా నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క నేతృత్వంలో రాష్ట్రం ఈనాడు సర్వ సుభిక్షంగా, పేద ప్రజల యొక్క సంక్షేమమే ధ్యేయంగా, అభివృద్ధి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈనాడు ముందడుగు వేస్తూ ఉంది. ఎన్డీఏ కూటమి పాలనలో భారతదేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని నేను గర్వపడతా ఉన్నాను. అదే రాజ్యాంగం కల్పించింది మనకి భిన్నత్వంలో ఏకత్వం. రాజ్యాంగం కల్పించింది మనకి స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం. మనం ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవ జెండా సందర్భంగా జాతీయ పతాకాన్ని ఎగరవేసుకుంటాం. అదేవిధంగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా మళ్ళా జాతీయ పతాకాన్ని మనం ఎగరవేసుకుంటాం. మనం అందరం కూడా స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని, అదేవిధంగా మన రాజ్యాంగ స్ఫూర్తిని అందుకోవటం ఈ జెండాను ఆవిష్కరణ చేయడం ద్వారా ఒక్కసారి మనందరం స్మరించుకోవటం, మననం చేసుకోవటమే. ఆ ఎందరో త్యాగధనుల యొక్క త్యాగ ఫలితం మన స్వాతంత్రం. ఎందరో పెద్దవారు రచించిన గ్రంథం మనకి రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ఈనాడు మనం నీడలో ప్రజాస్వామ్యం పరిడివిల్లే విధంగా అనేక కులాలు, మతాలు, జాతులు, ప్రాంతాలు, భాషలు ఉన్నటువంటి మన దేశం భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తూ ఇవాళ జాతి అంతా ఒకటే, మనమందరం కూడా భారత జాతి, మన భారతదేశం యొక్క ముద్దు బిడ్డలం, మన తల్లి భారత మాత అని అందరం కూడా అనేక ప్రాంతాలుగా, అనేక రాష్ట్రాలుగా, అనేక జాతులుగా, కులాలుగా, మతాలుగా ఉన్నా కానీ భాష, ప్రాంతం అనే భేదాలు లేకుండా భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తూ మనం స్వాతంత్రోద్యమ ఫలాల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. అందులో భాగంగా మరి రాజ్యాంగం ఉండడం వల్లనే ఆనాడు ఊహించి ముందుగానే గొప్ప రాజ్యాంగాన్ని అందించడం ద్వారానే ఈనాడు పాలకులు సరైన వారు కానప్పుడు ప్రజలు తమ ఓటనే ఆయుధంతో సరైన పాలకులను ఎన్నుకుని ఎవరైతే ప్రజలకు మేలు కలుగుతుందో, ఈ సమాజానికి హితం ఎవరైతే కోరతారో అటువంటి వారిని పాలకులుగా ఎంచుకునే హక్కు ఓటనే ఆయుధాన్ని మనకి ఆనాడు రాజ్యాంగం ద్వారా కల్పించడం జరిగింది. ఈనాడు దాని వలనే మనం ఈనాడు రక్షణ పొందుతూ ఉన్నాం. రాజ్యాంగం వాళ్ళు వారి యొక్క రాజ్యాంగం ప్రకారం కూడా వాళ్ళ యొక్క బాధ్యతలు వాళ్ళు నెరవేరుస్తూ పనిచేసినప్పుడు మన యొక్క దేశం అభివృద్ధి చెందిన ఆనాడు పెద్దలందరూ ఆకాంక్షించారు. ఈనాడు 5 ఏళ్లకు ఒకసారి ఓటనే ఆయుధంతో మన ప్రభుత్వాన్ని కూడా మార్చుకునే స్వేచ్ఛ మనకుంది. పాలకులు సరైన వాళ్ళు కానప్పుడు, ప్రజలను ఇబ్బందులు పాలు చేస్తున్నప్పుడు, దేశాన్ని రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేస్తున్నప్పుడు, అభివృద్ధి నిరోధకులుగా తయారైనప్పుడు ప్రజలు ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం కల్పిన హక్కు ద్వారా ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకునే, ప్రజలు కోరుకునే ప్రభుత్వం ప్రజాస్వామ్యం. అదే మొన్న గతంలో కూడా అదే జరిగింది. ఒక విధ్వంసకార పరిపాలకుడు వచ్చినందుకు వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టారు ప్రజలు వారి యొక్క అద్భుతమైన తీర్పుతో. దీనినే మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా మనం కూడా ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్నాం. మన అందరం కూడా ప్రజలు కోరుకునే విధంగా, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడం కోసం మన నాయకులు ఏదైతే మనకు చెప్పారో దాన్ని అనుసరించి పనిచేయాలని సందర్భంగా ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా అందరినీ కోరుకుంటూ, ఆకాంక్షిస్తూ అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు, మన యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈనాడు మన కార్యాలయం వద్ద పతాకావిష్కరణ చేసుకునే అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. గర్ల్స్ స్కూల్ అమ్మా, వెరీ గుడ్. తీసుకో.
మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది Shri Lakshmi Ganapathi engine oil and general stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Vidal, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.